వీక్షకులకి నమస్కారం. వ్లోగ్లోకి స్వాగతం. విటమిన్ ఏ మంచిది. అలాగని 1 కేజీ ఒకేసారి తినేస్తే
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
విటమిన్ బి కావాలి. 2 కేజీలు ఒకేసారి మింగేస్తే
ఇదేంది ఇదే?
మనిషికి ప్రోటీన్ అవసరం. రోజుకి 6 కోళ్లు తినేస్తే
ఇదేందా ఇదే?
నడక మంచిది. పొద్దున్నే లేచి రాత్రి వరకు ఆపకుండా నడుస్తూనే ఉంటే
కాపాడండి నన్ను.
ఎండ కూడా మంచిదే. అలాగని అందులోనే ఉండిపోతే
ఇదేందా ఇదే?
నీళ్లే మనిషికి ప్రాణం. అందులో మునిగి ఉండిపోతే
కాపాడండి నన్ను.
పాము మనకి దేవుడు.
ఇదేంది ఇదే?
గుళ్ళో కాకుండా దాని దగ్గరకు పోయి దన్నం పెడితే
ఓ అమ్మ పడవ.
కళ్ళజోడు మనిషికి అందం. అలాగని ముఖం నిండా కళ్ళజోళ్ళు పెట్టేసుకుంటే
ఇది నేను చూడలే.
అప్పుడప్పుడు ఊర్లు వెడితే మంచిది.
ఇదేంది ఇదే?
అలాగని ఎప్పటికీ తిరిగి రాకుండా ఊర్లు పోతే
ఇదేందా ఇదే?
అందరితో స్నేహంగా ఉండటం మంచిది.
ఇదేందా ఇదే?
అలాగని దావూద్ ఇబ్రహీంతో కూడా స్నేహం చేస్తే
ఏంది ఇది? ఇదేంది ఇదే?
ప్రేమ మనిషికి అవసరం కనుక 1000 మంది వెనుక పడితే
అమ్మా నాయనా బర్నా.
మంచి పుస్తకాలు కదా అని వ్యక్తిత్వ వికాస పుస్తకాలు అతిగా చదివితే
ఇదేంది ఇదే? ఏంది ఇది?
ఆఖరికి మనకి సొంత వ్యక్తిత్వమే లేకుండా అయిపోతాం.
ఇదేందా ఇదే?
దేవుడు మంచివాడని 24 గంటలు భజన చేస్తూ కూర్చుంటే కొందరితో మంచివాడనిపించుకోవచ్చు, లేదా గిన్నీస్ బుక్లోకి కూడా ఎక్కొచ్చు.
ఇదేంది ఇదే? ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
కానీ నీ సొంత కుటుంబంతో మాత్రం మంచివాడవు అనిపించుకోవు, దుర్మార్గుడు అనిపించుకుంటావు.
ఇదేంది ఇదే? అమ్మా నాయనా బర్నా.
ఎందుకంటే అతి సర్వత్రా వర్జయత్.
ఏంది ఇది? ఇదేంది ఇదే?
ఏ పనిలో కూడా అతి పనికిరాదు.
అమ్మా నాయనా బర్నా.
ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.